ఎందుకు లేక మా సుధాకరే చెప్పాలి. ఇక ఆయన కూడా చెప్పే పరిస్థితి లేదంటే అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి పరిస్థితి వస్తుందని మా యాంకర్స్కి ఎప్పుడు మేము భావించలేదు. ఇంత అద్భుతమైనటువంటి ఈ వేదికకి మమ్మల్ని పిలిచి మమ్మల్ని పరిచయం చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఎందుకంటే మరుపురాని రోజులు ఎప్పుడు తీయగానే ఉంటాయి. కానీ ఇంతమంది మధ్యలో మాత్రం నువ్వు క్యూట్ బాయ్ లాగా ఉన్నావు, క్యూట్ బాయ్ లాగా ఉన్నావు, బర్త్డే బాయ్. నలభై తొమ్మిది సంవత్సరాల నవ యువకుడు మా ఫణీంద్రకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలతో అందరం గట్టిగా చెప్పడం ద్వారా తెలియచేద్దాం.
అది ఇంతమంది స్నేహితుల మధ్య, పెద్దల మధ్య కళారంగాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిన వర్తక సంఘంలో నా కోరిక ఏంటంటే, కళ అంటే కళలంటే ఇష్టపడే ఇక్కడ మన జల్లా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. అదేవిధంగా నేను కూడా కళారంగంలోకి రాకముందే వర్తక సంఘం అనేది కళలకు నిలయంగా ఉంది. అలాంటి వర్తక సంఘాన్ని పూర్వవైభవం తీసుకురావాలని అధ్యక్షులు గురువేల ప్రవీణ్ గారిని, ప్రధాన కార్యదర్శి సోమ నరసింహరావు గారు, వారి ఈసీ మెంబర్స్ ఇక్కడే ఉన్నారు పెద్దలు తల్లా రమేష్ గారు, అలాగే ఇంకొక పేరు సార్ సతీష్ గారు. ఇంకా మీరందరినీ కోరేది ఏంటంటే కళాకారులకి పూర్వవైభవం తీసుకురావాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఈ స్నేహం ఇప్పటికే కాదు ఎప్పటికీ కలకాలం వెన్నంటూ ఉండాలని, దేవిప్రియ గారి వారసుడిగా ఫణికి అసలు నిజంగా నేను మధ్యలో ఆయనకు పాటలంటే ఇష్టం లేదు, కళలు పక్కన పెట్టి వెళ్ళాడు, మళ్ళీ తండ్రి వారసుడిగా మన ముందుకు వచ్చాడు. అలాంటి ఫణిని ఇంతమంది స్నేహితులు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అంటి పెట్టుకొని ఉండి ఆయన్ని ఎంకరేజ్ చేస్తున్న స్నేహితులందరికీ కూడా, వారు అద్భుతమైన డ్యాన్సర్లని నేను విన్నా. వీళ్ళందరూ కూడాను ఒక గ్రూప్ డ్యాన్స్ కూడా వేయాలని, కాకపోతే పెద్దలు ఎదురు చూస్తున్నారు, టైం is over కాబట్టి. రైట్, అక్కడ ఆల్రెడీ పెట్టింది మా స్నేహ, ఊపుతూనే ఉంది చేతులు. రైట్ సార్, మీరు ఒక్కసారి గట్టిగా మీరందరూ Phani happy birthday to you Phani అని చెప్పండి.
Right,
Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday,
Happy birthday. Happy birthday. Happy birthday Phani. జన్మదిన శుభాకాంక్షలు.
గట్టిగా claps.
many many happy returns of the day Phani.
Thank you sir, thank you so much. ప్రతి ఒక్కరు పాల్గొన్నటువంటి చాలా సీనియర్ గాయకులు అందరూ వచ్చారు. స్వరసుధ, స్వరమాధురి, స్వరమాధురిమ, అలాగే ఘంటసాల కల్చరల్ అసోసియేషన్, అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరికీ సంస్థలు కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగత సుమాంజలి. భౌమిక్ సాయి కూడా నాకెళ్ళే చూస్తున్నాడు, అతని పేరు కూడా చెప్పడం తప్పనిసరైంది కాబట్టి భౌమిక్ సాయికి. జగదీశ్వరరావు గారు కోర్టులో ఏవోగా చేసి రిటైర్ అయ్యారు, అద్భుతమైన గీతాలను అందించారు జగదీశ్వరరావు గారు. హైదరాబాద్ నుంచి వచ్చారు. వారికి ఈ మధ్యకాలంలో ఏ వేదికైనా ఏ సంస్థ అయినా వెన్నుదన్ను ఉండేటువంటి మా జల్లా లక్ష్మీనారాయణ గారికి, పల్లాడి రమేష్ గారికి, సతీష్ గారికి,
సో ప్రతి ఒక్కరికి విచ్చేసిన అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
కలవకుంట్ల గోపాల్ గారు కూడా ఉన్నారు, వారికి కూడా ఈ సందర్భంగా కళా సంస్థలకి, అదేవిధంగా సిరివెన్నెల నెల నెల సిరివెన్నెల అద్భుతమైన కార్యక్రమాన్ని పుట్టినరోజు సందర్భంగా ఎంతమందికి దక్కుతుంది ఈ అదృష్టం, వారికి అందరికీ పేరు పేరున రమణ సార్, ఇంద్రనోమిక రెడ్డి గారు, వివి రెడ్డి గారికి, రాజు గారికి, వంజ మాలతీ నాయుడు గారు, వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలి అర్పిస్తూ ఇప్పుడు స్వరాజ్ సుమధుర.